చేతి గుర్తుకే నీలం మధు ముదిరాజ్ నాయకత్వం, ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే రావాలి. సిలిండర్ వచ్చి మిగతా సబ్సిడీ పైసలు అకౌంట్లో పడతాయి మీకు, ఓకేనా? రెండు వందల వరకు జీరో బిల్ వస్తుంది. రానోళ్ళు ఉంటే మా దృష్టికి తీసుకురండి అందరికి కూడా, ఓకేనా? రెండు వందల కరెంట్ పది లక్షల వరకు కన్నా ఆరోగ్యంగా ఇది ఇబ్బంది అయితే కూడా పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద ఇదవుతుంది. కాబట్టి మీరు అందరూ చేతి గుర్తు ఓటేయాలి, కాంగ్రెస్ ఆదరించండి. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్ళు ఉంటుంది రాష్ట్రంలో, మీకు కావాల్సిన పనులు చేస్తాం. హేమలత, మొన్న మీ తల్లి చచ్చిపోతే ఐదు లక్షలు వచ్చినాయా? చేపించిందా లేదా?
రైతు బీమా రాలేదు అని కొంతమంది కామెంట్, కానీ రైతు బీమా వచ్చింది కదా.
వచ్చినాయి. రేపు కూడా వస్తుంది. టీఆర్ఎస్ వాళ్ళు కళ్యాణ లక్ష్మి కూడా వస్తుంది.
ఏ ప్రభుత్వం ఉన్నా.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఎనగండ్ల గ్రామంలో ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసిన ఇచ్చిన హామీలు, నెరవేర్చిన హామీలను వివరిస్తూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి బడుగు బలహీన వర్గాల వ్యక్తి అయినటువంటి నీలం మధు ముదిరాజు కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా బలపరిచి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. నీలం మధు ముదిరాజుకు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద ఓటేసి నీలం మధును గెలిపించాలని గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కోరుకుంటున్నాం. దానిలో భాగంగానే ఉపాధి హామీ పనిలో చెరువులో చెమటోర్చి పనిచేస్తున్న అందరికీ మా విలేజ్ ప్రెసిడెంట్ మురళీ యాదవ్, మా సీనియర్ నాయకుడు మన్నె కిష్టయ్య, సాగర్ కిష్టయ్య, జనార్దన్ రెడ్డి, జాను వీళ్ళందరి ఆధ్వర్యంలో అందరికీ కూడా బటర్ మిల్క్ మాకు చేతినంత తోచినంత సాయంగా బటర్ మిల్క్ను అందజేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఈరోజు రాహుల్ కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ మీటింగు నర్సాపూర్లో ఉంది. మీరందరూ కూడా ఆ మీటింగ్కి వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరచమని వాళ్ళందరినీ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు నెలల్లోనే ఇచ్చిన ఆరు హామీల్లో నాలుగైనటువంటి ఉచిత బస్సు ప్రయాణము మహిళలందరికీ కల్పించడం జరిగింది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచిత కరెంట్ బిల్లు వస్తుందని చెప్పేసి సంతోషాన్ని వ్యక్తం చేస్తుర్రు. సిలిండర్ కూడా సిలిండర్ ఐదు వందలకే తీసుకొని మిగతా సబ్సిడీ మా అకౌంట్లలో పడుతుందని ఆనందాన్ని వ్యక్తం చేస్తుర్రు. ఈ విధంగానే ఎవరికన్నా జబ్బు పడి చేసి అనారోగ్యానికి గురైనట్టయితే ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల ఇయ్యజేయడం జరుగుతుంది కార్పొరేట్ హాస్పిటల్లో. ఇంకా రెండు మూడు హామీలు ఉన్నాయి. మహిళలందరికీ కూడా ఇస్తామన్న రెండు వేల ఐదు వందలు కూడా ఎన్నికల తర్వాత ఇస్తామంటుర్రు. రెండు లక్షల వరకు రైతులు తీసుకున్న రుణం మొత్తం కూడా మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తుర్రు, మా అందరికీ మద్దతు తెలియజేస్తుర్రు. మేము ఈసారి చేతి గుర్తుకే ఓటేస్తాం. కేసీఆర్ కళ్ళబొల్లు మాటలు చెప్పి పదేళ్ల నుంచి ఎనగండ్లలో కానీ కొల్చారం మండలంలో కానీ ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ బెడ్రూమ్ కూడా కట్టేయలేరు. మేము ఇందిరమ్మ రాజ్యంలోనే కట్టుకున్న కొన్ని ఇండ్లు ఉన్నాయి పటేలా అని చెప్తుర్రు. మా ప్రెసిడెంట్ కూడా అదే చెప్తుర్రు. మేము రేపు మా ప్రభుత్వం రాగానే గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల వరకు, బీసీలకు ఓసీలకు ఐదు లక్షల వరకు ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కల్పిస్తామని, ఇచ్చిన ఇళ్లల్లో నిజమైన పేదోన్ని గుర్తించి మేము వాళ్ళకు లబ్ధి జరిగేటట్టు చేస్తామని, ఐదు సంవత్సరాల్లో ప్రజలకు సేవ చేయడానికి మాకు ఒక అవకాశం కల్పించారు. కాబట్టి మా ఎనగండ్ల కాంగ్రెస్ కమిటీ అందరము కూడా కలిసి వీళ్ళకి సేవ చేయడానికి ప్రభుత్వ పథకాలన్నీ కూడా వాళ్ళకు చేరేటట్టుగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మాకు.